హలో అండి, welcome to VINNUKA learn channel. ఈరోజు మన ఛానల్లో ప్రాన్స్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ ట్రిక్స్ ఉపయోగించి రొయ్యల కూరను రుచికరంగా ఎలా చేసుకోవాలో చూసేద్దామన్నమాట. తయారీ విధానంలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ వరిచి పెట్టుకున్న రొయ్యలని 400 గ్రామ్స్ వరకు తీసుకున్నానండి. ఇందులో పసుపు, ఉప్పు వేసి 2-3 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలన్నమాట. కడిగి పెట్టుకున్న ఈ రొయ్యల్లోకి
హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్టు వేసుకోవాలి. బాగా కలపాలన్నమాట. ఇలా కలపడం వల్ల నీచు వాసన రాకుండా ఉంటుంది. ఈ రొయ్యలను 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మందంగా ఉన్న కడాయిని పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ను వేసి వేడి చేసుకోవాలి. తర్వాత ఒక పచ్చిమిర్చి, 2 మీడియం సైజు ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు మంచిగా వేగాక 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా తరిగిన కొత్తిమీర, ఒక రెమ్మ కరివేపాకును వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట.
ఇప్పుడు ఇందులోకి పసుపు, ఉప్పు వేసి పక్కన పెట్టుకున్న రొయ్యలను కూడా ఇందులో వేసుకోవాలి. బాగా కలుపుకొని 2 నిమిషాల పాటు మూత పెట్టి ఫ్రై చేయాలండి. ఇలా మూత పెట్టి ఫ్రై చేయడం వల్ల రొయ్యలు అనేవి 20% ఉడికిపోతాయి.
తర్వాత కడాయి మీద ఉన్న మూత తీసి
తర్వాత ఇందులోకి ఒక పెద్ద టమోటాని మిక్సీ వేసి ప్యూరీ చేసుకోవాలి. ఈ టమాటా ప్యూరీని ఈ కర్రీలో వేసుకొని ఆ పచ్చివాసన పోయేంత వరకు, ఆయిల్ మొత్తం పైకి తేలేంత వరకు కూడా మనం మగ్గించుకోవాలన్నమాట కలుపుకుంటూ. తర్వాత 1 స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్టు, పావు టీ స్పూన్ వరకు గరం మసాలాను కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి, ఆయిల్ మొత్తం పైకి తేలేంత వరకు. ఇలా చేసిన తర్వాత
కర్రీకి సరిపడ నీళ్ళు అయితే పోసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఒక టీ గ్లాస్ వరకు నీళ్ళనైతే పోసుకుంటున్నాను కర్రీలో. తర్వాత కొద్దిగా కొత్తిమీరను కూడా చల్లేసి మూత పెట్టి స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మూత తీసి చూస్తే కర్రీ అనేది బాగా దగ్గర పడిపోతూ ఉంటుంది. ఈ విధంగా ఉడికాక స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఒకసారి నేను చెప్పిన పద్ధతిలో నేను చెప్పిన టిప్స్ను ఉపయోగించి ఈ కర్రీని అయితే చేయండి. ముద్ద మిగల్చకుండా తినేస్తారనమాట.
నాది గ్యారంటీ. వేడివేడి అన్నంలో ఈ prawns curry వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye bye. It's me Vinnu.